హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. స్వామివారి అనుగ్రహాస్తులు మీ పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే పూజ ఇంట్లో చాలా బాగా చేసుకున్నానండి. నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీరు చూద్దరు కానీ, వెనకాల బ్యాక్గ్రౌండ్ డిజైన్ వచ్చేసరికి రాత్రే ఈ విధంగా చేసి పెట్టుకున్నానండి. వెనకాల బ్లౌజ్ పీస్ పెట్టాను. ఇదేమో స్వామివారి ఫేస్ పెట్టి చుట్టూరు పువ్వులతో అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. మంచి లుక్ వచ్చింది కదా. వెనకాల స్వామివారి ఫేస్ వచ్చేసరికి చిన్న తిరుపతిలో తీసుకున్నానండి. హండ్రెడ్ రూపీస్ పడింది. యాక్చువల్లీ అప్పుడు ఇది ఎలా పెట్టాలనేది అయితే నో ఐడియా అనమాట. స్వామివారి ఫేస్ చూడగానే నాకు మంచి కలగా అనిపించి తీసేసుకున్నాను. తీసేసిన తర్వాత హాల్లో గోడకు పెట్టేదాన్ని. అది ఏంటంటే మొన్న తొలి ఏకాదశి అప్పుడు స్వామివారి పూజ చేసుకుంటూ చేసుకుంటూ వెనకాల ఇది పెడితే ఎలా ఉంటుందా అని చెప్పి జస్ట్ పిన్స్తో పెడితే సరిపోతుంది, ప్లాస్టిక్ కదా, లైట్ వెయిట్ ఉండటంతో పిన్నిసులతో పెట్టేసరికి అలా పట్టేసి ఉంటుందన్నమాట. ఇంకా పెట్టగానే మంచి లుక్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచి స్వామివారి పూజ ఏ పూజ అయినా సరే వెనకాల బ్యాక్గ్రౌండ్ కింద ఇలా స్వామివారి ఫేస్ పెడతాను. చూడడానికి మీకు వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ రియల్గా అయితే సేమ్ స్వామివారి నుంచున్నట్టు ఉంటుందన్నమాట. అంత మంచిగా ఉంటుంది. ఎక్కువగా పూజలు చేసేవారు బ్యాక్గ్రౌండ్ డిజైన్ కింద ఈ ఫేస్ అయితే వాడొచ్చండి, మంచిగా ఉంట కనిపిస్తుంది అనమాట. ఇంకా నైట్ ఇవన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను కదా. మార్నింగ్ లేచేసరికి ఇంకా స్నానం చేసి కింద అయితే స్వామివారిని పెట్టుకోవడానికి అన్నీ సిద్ధం పెట్టుకుంటున్నాను. కొంచెం పసుపు రాసి వరిపిండితో ముగ్గు పెట్టి పద్మం ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి కింద అయితే క్లాత్నే వేస్తున్నానండి నేను స్వామివారిని పెట్టుకోవడానికి. మామూలుగా అయితే పీట ఉంటే పీటను పెట్టుకోవచ్చు, కానీ మా పీట చిన్నగా ఉంటుంది, అన్నీ సరిపోవని చెప్పి కింద కూడా బ్లౌజ్ పీస్నే వేస్తున్నాను నేను. ఈ రెండు బ్లౌజ్ పీసులు ఇంకా దీనికి సంబంధించే ఉంటాయి. మనకి ఏకాదశుల్లో వచ్చే ఏకాదశులు కొన్ని ఏకాదశులు చాలా ముఖ్యమైన ఏకాదశులు ఉంటాయండి. అవి ఒకటి వచ్చేసరికి తొలి ఏకాదశి అనమాట. తొలి ఏకాదశి ఒకటి, మళ్ళీనేమో శయన ఏకాదశి ఉంటుంది కదా, మనకి కార్తీక మాసంలో వస్తుంది ఆ ఏకాదశి ఒకటి. ఇదేమో వై వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఒకటి మంచి ఈ పవర్ఫుల్ అనమాట. ఈ మూడు ఏకాదశులు పూజ నేను ఎప్పుడు ఒకేలాగా చేస్తానన్నమాట. ఖచ్చితంగా మూడు ఏకాదశులకి ఉపవాసం ఉండడం, పూజ చేయడం మంచిదన్నమాట అండి. నేనైతే తొలి ఏకాదశికి అయితే ఉండలేను కానీ ఉపవాసం, శయన ఏకాదశికి ఉపవాసం ఉంటాను, కార్తీక ఏకాదశికి ఉపవాసం ఉంటాను, మళ్ళీ ఇప్పుడు ఉంటున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఉపవాస నియమం, ఏకాదశి ఉపవాస నియమం అనేసరికి అండి అన్నం నిషిద్ధం అనమాట. అన్నం అనేది తినకూడదు. ఏకాదశి వ్రతం చేసే వాళ్ళు అన్నం తినడం నిషిద్ధము. ఎందుకంటే అన్నంలో రాక్షసుడు ఉంటాడు. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు అన్నం తినకూడదు, స్వీకరించకూడదు అని చెప్పి ఉంటుంది. ఉపవాసం చేయాలి. మార్నింగ్ పూజ చేసుకుని ఉపవాసం చేస్తాం కదా, మళ్ళీ సాయంత్రం దాకా కూడా పళ్ళు పాలు అన్నమాట. పళ్ళు పాలు తాగి ఉండాలి, వాటర్ తీసుకోకూడదు, ఇంకేమీ తినకూడదు. తినకుండా ఉపవాసం ఉండి నైట్ కూడా జాగారం ఉండాలన్నమాట. నేనైతే జాగారం ఫుల్గా ఉండలేనండి. మామూలుగా నైట్ నిద్ర వచ్చేదాకా ఇంకా నన్ను నేను ఉండేదాకా ట్వెల్వ్ దాకా అయితే కంపల్సరీ ఉంటాను. ఇంకా ఒంటి గంట వచ్చిన తర్వాత నుంచి ఎంతవరకు ఉండగలుగుతానో అంతవరకు ఉంటాను. తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను. తీసుకుని మార్నింగ్ లెగిసి అప్పుడు గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో స్వామివారికి పంతులు గారు ఉంటారు కదా, పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి అక్కడ పంతులు గారు తీర్థం ఇస్తారనమాట. ఆ తీర్థాన్ని స్వీకరించడంతో అక్కడితో ఏకాదశి వ్రతం అయితే కంప్లీట్ అవుతుంది. మన సాయంత్రము మళ్ళీ దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ రేపు మార్నింగ్ కూడా పూజ చేసుకోవాలన్నమాట. గుళ్ళోకి వెళ్ళి ఎప్పుడైతే తీర్థం తీసుకుంటామో అక్కడతో మనకి వ్రతం అనేది పూర్తవుతుంది. దీన్ని ఏకాదశి వ్రతము అని చెప్పి అంటారనమాట. చాలా మంచిదండి ఈ యొక్క ఏకాదశి వ్రతం చేయడం అనేది చాలా విశిష్టం అనమాట. వచ్చిన మూడు ఏకాదశులు విశిష్టత చెప్పాను కదా, ఈ మూడు ఏకాదశులు అత్యంత గొప్పది ఏంటంటే ఇదే అనమాట వైకుంఠ ఏకాదశి. ఎందుకంటే ఈ యొక్క ఏకాదశి రోజున ఏం చేసినా సరే అధిక ఫలితం వస్తుందని చెప్పి పురాణాల్లో ఉందన్నమాట. అంత గొప్పది వైకుంఠ ఏకాదశి. ఇంకా ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్నే పూజ చేసుకునేదాన్ని. ఈసారి మా వారు కూడా చేసుకుంటానని చెప్పి అన్నారు. అంటే వ్రతం అయితే ఉపవాసం అయితే నేను ఉండలేదండి, నేనే ఉంటున్నాను. బట్ నేను చేసుకుంటానని చెప్పడంతో ఆయన కూడా నేను లెగిసి అన్నీ సర్దేశాక తను కూడా లెగ్గొట్టానమాట. లెగిసి ఇంక ఇద్దరం కలిసి పూజ చేసుకుంటున్నాము. ప్రి పండే పిండి త్రి ప్రమిదలు అయితే వెలిగించానండి. పిండి ప్రమిదలు వచ్చేసేసరికి అవి మామూలుగా అయితే ప చలిమిడి ప్రమిదలు అని చెప్పి ఉంటాయి. అంటే వరిపిండిలోనే మనం బెల్లము ఆవు పాలు వేసుకుని వెలిగించుకోవాలన్నమాట. అది చలిమిడి ప్రమిది అవుతుంది. నేనైతే ఉత్తు వాటర్, నాకు ఆవు పాలు దొరకలేదు, ఇంకా అందుకనే ఉత్తు వాటర్ వేసి ప్రమిదలు అయితే చేసి ఉండలాగా దానిలో అయితే ఆవు నెయ్యి వేసి రెండు ప్రమిదలు వెలిగించుకున్నాను. వెలిగించి చక్కగా స్వామివారి పూజ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. నాకు అస్సలు చెప్పకపోవడమే, నాకు కొంతమందికి పూజ చేయాలంటే భయం వేస్తూ ఉంటుంది, మంత్రాలు గట్టా చదవాలేమో అని చెప్పి, శ్లోకాలు చదవాలేమో అని చెప్పి. అలా ఏం అవసరం లేదండి. నాకైతే చెప్తాను కదా, నేను ఎటువంటి మంత్రాలు చదవను, నా మనసుకు నచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళిపోతాను అంతే. ఏ విధంగా చేయాలంటే ఆ విధంగానే. ఇంకా స్వామివారి ఇద్దరికి కూడా జలాభిషేకం చేశాను, అమ్మవారికి స్వామివారికి. తర్వాత స్వామివారిని ఏమో మా వారు రెడీ చేస్తున్నారు, చక్కగా పసుపు కుంకుమ అక్షింతలు పెట్టి అమ్మవారినేమో నేను రెడీ చేస్తున్నాను. ఈ విధంగా అన్నమాట. చాలా మహిమగల ఏకాదశి అండి. అందుకునే అనమాట తులసి దళాలు కూడా స్వామి పూజకు కంపల్సరీ. నిన్నే తులసి దళాలు మాల కట్టేసి పెట్టేసుకున్నాను, మార్నింగ్ అవ్వదని చెప్పి. తులసి దళాలండి అంటుండదు, పదహారు వారాలు పెట్టొచ్చు. ఒక్క తులసి దళం పదహారు వారాలు స్వామివారికి పెట్టొచ్చు అనమాట. పెట్టిందే మళ్ళీ నీటిలో కడిగి పెట్టొచ్చు, అంటూ ఉండదు అనమాట తులసి దళానికి. అందుకని నిన్న మంగ ఇవాళ మంగళవారం ఒకటి కదా, అందుకని నిన్నే అన్నీ కోసి పెట్టేసుకుని చక్కగా ఓ చిన్న మాల ఒకటి గుచ్చుకుని పెట్టానమాట. మాల కట్టి ఉంచాను. ఇంకా అది స్వామివారికి వేసేసి చామంతి పూలతో పసుపు రంగు పూలతో స్వామివారిని అలంకరించేసామన్నమాట. అలంకరించేసి ఏం మంత్రాలు లేవు, ఓం నమో నారాయణాయ అంతే అనమాట. ఓం నమో నారాయణాయ అనుకుంటూ తులసి దళాలు, పసుపు, కుంకుమతో పూజ అయితే చేసుకుంటున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడూ ఒకదానే చేసుకునేదాన్ని, ఈసారి తిను కూడా నాతో పాటు కూర్చోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా రేపు పొద్దుట దాకా ఉపవాసం అనమాట. పళ్ళు పాలు తాగొచ్చు మనం, ఏం పర్లేదండి, నీరసం అస్సలు రాదు నాకైతేను. పళ్ళు పాలు తాగొచ్చు కాబట్టి అంత నీరసం అనిపించదు. ఉండగలిగను అన్న వాళ్ళందరూ ఉండొచ్చండి. ఇంకో స్వామివారికి ప్రసాదం కింద పెట్టాను కదా పళ్ళు, ఇవి ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత నైవేద్యం అనమాట. ప్రసాదం అయితే నేను ఏం చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే మళ్ళీ బాబుని స్కూల్కి పంపడం గట్టా కదండి, అవ్వదని చెప్పి తీసుకోలేదు. ఇవి వచ్చేసరికి పచ్చకర్పూరం అనమాట. నేను చెప్పాను కదా పచ్చకర్పూరంతో హారతిస్తే మంచిదని చెప్పి, నిన్న ఈయన మామూలుగా కొట్టుకాడికి వెళ్ళి అడిగితే ఉందని చెప్పి ఇచ్చారంట. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం పచ్చకర్పూరం అంటే ఇలా ఉంటుందని, పటికి బెల్లంలాగా అనిపించింది అనమాట నాకు. దాంతో అయితే హారతిస్తున్నాం. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం స్వామివారికి చాలా ఇష్టం అంట. ఈయన తెచ్చారు కదా అని చెప్పి హారతి అయితే ఇచ్చేస్తామన్నమాట. హారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేసుకున్నాక ఈయనైతే సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నారు. ఇంకా మనశ్శాంతిగా అనిపించిందండి పూజ అంతా చేసుకుని. ఇంకా తర్వాత గుడికి అయితే బయలుదేరామన్నమాట. పూజ అయ్యి గుడికి వెళ్ళేసరికి సిక్స్ అయ్యింది. అప్పుడప్పుడే వెలుగు వస్తుంది. ఇంకా ముందే వెళ్ళాలని చెప్పి అనుకున్నాను నేనైతే, బట్ ఎక్కడండి ఇంట్లో పూజ అయ్యేసరికి చాలా టైం అయిపోయిందనమాట. మూడు ప్రమిదలు చేశాను పిండితోని, రెండు ప్రమిదలు ఇంట్లో వెలిగించాను, ఓ ప్రమిదేమో గుళ్ళో వెలిగిస్తున్నాను అనమాట గజస్తంభం దగ్గర. వెలిగించి ఫస్ట్ దర్శనం చేసేసుకుని అప్పుడు వచ్చి వెలిగిస్తున్నాను అనమాట. ఫస్ట్ ప్రదక్షిణలు చేయాలి, ప్రదక్షిణల తర్వాత దర్శనం, స్వామివారి దర్శనం అయిన అనంతరము గజస్తంభం దగ్గర దీపం అనమాట. ఇక్కడ చూడండి అసలు స్వామివారిని మామూలుగా మా వారు వీడియో తీద్దామని చెప్పి వెళ్ళేసరికి ఒక వెలుగులా కనిపించింది. అసలు ఫేసే కనిపించలేదన్నమాట, అంత వెలుగులా కనిపించింది. స్వామివారి మహత్యం అలా ఉంటుందన్నమాట. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.